కోటీశ్వరుల అందరినీ బిచ్చగాళ్ళని చెయ్యాలన్న ఆలోచన.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే ఊరు వెళ్తున్నానండి, అమ్మ వాళ్ళ ఊరు. ఆ వీడియో వచ్చేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా చిన్న పాప వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. ఈరోజు మా బావ బర్త్డే అనమాట. విషెస్ చెప్పడానికి రెడీ వచ్చింది. ఎంత చక్కగా చెప్పిందో చూసారు కదా. సో ఇంకా నేను ఇప్పుడు
అవి ఎందుకమ్మా చేపలు అప్పుడే వెళ్ళిపోని ఇంకా వడ్డీ వడ్డీలు పొద్దున్న నువ్వు చెప్పలేదు అప్పటికి వచ్చిన ఇల్లు అంటాను. ఎందుకులే నేను ఇచ్చుకోలేదు. తర్వాత చెప్పేవా ఏం వెళ్ళిపోయింది, అమ్మేసుకుని వెళ్ళిపోయింది.
పోన్లే.
అయ్యయ్యో అనుకున్నాను.
అమ్మ అయితే వేడి వేడి గారెలు అయితే వేస్తుంది. ఇంకా వేస్తూ ఉంటే తింటూ ఉంటున్నాం అన్నమాట మేము వచ్చేసి. ఇంకా మటన్ కర్రీ అయితే చేసింది. చేపలు అయితే వచ్చినాయంటే అప్పటికైతే నేను చెప్పలేదన్నమాట మేము వస్తున్నాం అనేసి. ఇంకా సడన్గా బయలుదేరాము. ఇంకా నాన్న అన్నమాట, నాన్న అయితే లేరు కదా, ఫోటో అయితే ఇక్కడ ఉంటుంది, వచ్చినప్పుడు అలా చూస్తూ ఉంటాను. ఇంకా అయితే అటాచ్డ్ బాత్రూమ్లు అనేది రీసెంట్గా తీసాడని ఇప్పటివరకు నేను చూడలేదు కదా, ఇదే కదా రావడం. ఇప్పుడైతే నేను బాత్రూమ్లో అనేది చూస్తున్నాను అనమాట. అంటే ఎలా వచ్చినాయి ఏంటి అనేది, బాత్రూమ్ ఏం చూస్తామని కూడా అనుకుంటారు. కాకపోతే ఏంటంటే కొత్తగా కట్టినప్పుడు ఎలా ఉన్నాయి ఎలా వచ్చినాయి అనేది చూస్తాం కదా, ఆ విధంగా అన్నమాట. ఎవరు తప్పుగా అనుకోకండి. సో ఇక్కడైతే ఈ డాల్ చూసారా, చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది అనమాట. పింక్ కలర్లో ఉంటుంది. హనీ వెళ్ళినప్పుడల్లా దీంతో ఆడుతూ ఉంటుంది. ఇంకా పెద్దమ్మ అయితే వచ్చింది, మాకన్నా ముందే వచ్చిందనమాట. ఇంకా పడుకుంది. ఇంకా నేనైతే లేపలేదు, నిద్రపోతుంది కదా అనేసి. మేమైతే ఎక్కువసేపు ఏమీ ఉండలేదండి అమ్మ దగ్గర, కనీసం మేము ఒక గంట కూడా లేమన్నమాట. సో వచ్చాము, భోంచేసాము, నేను ఇదంతా షూట్ చేసుకున్నాను, ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు ఉండేసి అయితే మళ్ళీ బయలుదేరిపోయాము రిటర్న్. ఇంకా సెల్ఫ్లో అయితే బొమ్మలు చాలా బాగుంటాయి ఇవి. ఇది గుర్తుందా మీకు? నా చిన్నప్పుడు దీంట్లో పొగడ్రు వచ్చేదండి. అది పొగడ్డు డబ్బా అన్నమాట, లక్ష్మీదేవి ఉన్నది. అలాంటి రెండు డబ్బాలు అయితే ఉండేవి మా దగ్గర. అవి జ్ఞాపకార్థం అలా దాచుకున్నామంట, చాలా బాగుంటుంది చూడడానికి. ఇంక ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా అన్నయ్య అయితే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్న ఇది వచ్చేసి ఫోటో ఫ్రేమ్ కట్టించుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రఘు మాస్టర్ దగ్గర తీయించుకున్న పిక్ కూడా ఉంటుంది. ఇంకా రఘు మాస్టర్ కూడా అన్నయ్యకి బాగా తెలుసు అన్నమాట. ఇది వచ్చేసి టీవీ యూనిట్. మీకు ఇల్లంతా ఇంతకుముందు ఒకసారి చూపించాను. అయితే ఇప్పుడు అప్పటికి ఇంకా హోమ్ టూర్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అంత టైం లేదండి. సో అందుకని ఇక్కడ టీవీ యూనిట్ కింద అయితే మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంటుంది. అంటే ఎంట్రన్స్లో రాగానే టీవీ యూనిట్ అనేది ఉంటుంది అనమాట వీళ్ళకి. సో ఈ హాల్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. సో ఇంకా ఈ బొమ్మలు అనేది చాలా బాగుంటాయి, చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఈ, ఈ ఫోన్ అనేది పనిచేస్తుందండి. అమ్మ మొబైల్ పనిచేయలేనప్పుడు అయితే మేము ఆ ఫోన్కి అయితే చేస్తామన్నమాట. ఇది వచ్చేసి మా పండుగాడు చిన్నప్పుడు పిక్ అన్నమాట. ఇంక ఇది వచ్చేసి మా అన్నయ్య నేనును, అది చిన్నప్పుడుది అన్నమాట. అసలు నాకు ఆ ఫోటో ఎప్పుడు తీసారన్నది కూడా గుర్తులేదు, అంత చిన్నప్పుడు ఫోటో అన్నమాట. సో ఇంక ఈ డాగ్ వచ్చేసి గాలికి ఊగుతుంది కదా అదన్నమాట. చాలా క్యూట్ అనిపిస్తుంది అసలు, ఇలా టచ్ చేస్తే చాలు ఊగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇంక ఇవన్నీ కూడా ఇలా నీట్గా సర్ది పెట్టుకున్నది అమ్మ వచ్చేసి. ఇంకా పిల్లలు వెళ్ళినప్పుడు గట్టా వీటితో ఆడుతారు, మళ్ళీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ ఉంటుంది అన్నమాట అమ్మ. ఇంకా చుట్టుపక్కల పిల్లలందరూ కూడా వచ్చి ఆడుకుంటూ ఉంటారు. అన్నయ్య వచ్చాడంటే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదు, అసలు ఇల్లు ఖాళీ ఉండదన్నమాట. పిల్లలు అంతమంది పిల్లలు అయితే వస్తారు. మొత్తానికి ఆ హాల్ లుక్ అయితే ఇది. ఇంకా పైన కనిపించే ఆ చెట్లకి లైటింగ్ అనేది వస్తుందండి. నేను ఇంకా మర్చిపోయాను అనమాట వేయడం. ఇంకా పొట్లకాయలు అయితే కోసి రెడీగా పెట్టింది మేము తీసుకువెళ్ళడానికి. ఇంకా సైట్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, అక్కడ చాలా మొక్కలు అయితే పెట్టిందమ్మా. ఇంకా ఖాళీ లేదన్నమాట వెళ్ళడానికి. ఇంకా దొండకాయలు అయితే కోస్తుంది నేను తీసుకువెళ్ళడానికి. ఇవే కాదండి, ఫ్రిడ్జ్లో ఇంకా ఉన్నాయన్నమాట. చూపిస్తానండి మీకు కూడా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో. అన్నీ ఫ్రెష్గానే ఉంటాయండి కూరగాయలు వచ్చేసి. ఇంక ఇది వచ్చేసి నారింజ మిఠాయి, మీ అందరికీ తెలిసి తెలిసే ఉంటుంది కదా. ఎంతమందికి తెలుసో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటాయండి ఫ్రిడ్జ్లో కూడా, ఎప్పుడు రేగోడియాలు వచ్చేసి ఈ నారింజ మిఠాయి కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా దొండకాయలు నేను చెప్పాను కదా తీసుకువెళ్ళడానికి కోస్తుందనేసి, అవన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇవే ఉన్నాయి. ఇంకా అంటే అమ్మ ఒక్కదే ఉంటుంది కదా, అంత ఏమీ ఉండవు అన్నమాట. ఇంకా ఈ వంటారా ఇంకా రేగోడియాలు అయితే ఎండలో పెట్టింది, చూపిస్తాను మీకు. ఇంకా డ్రీ ఫ్రిడ్జ్లో అయితే ఏమీ లేవన్నమాట, ఐస్ మాత్రమే ఉంది. ఇంకా భోజనం అయితే చేసేసిన తర్వాత యాపిల్ కోస్తుందమ్మ. ఇంకా తినేసి అయితే మేము ఐదుకైతే వెళ్ళాలి. ఇంకా మేము ఇప్పుడైతే ఐదు వెళ్ళడానికి రెడీగా ఉన్నామన్నమాట. అంటే ఎక్కువసేపు ఏమి లేమని చెప్పాను కదా. సో ఇంకా భోజనం చేసిన తర్వాత ఏదైనా ఫ్రూట్ తినాలని చెప్పిద్ది అన్నమాట అమ్మ వచ్చేసి.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే జామ చెట్టుకి జామకాయలు చాలా కాసినాయి అంటే ఈ సంవత్సరం అయితే. ఇంకా జామకాయలు అయితే కోసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను చెప్పాను కదండి రేగొడియలు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి నేను తీసుకువెళ్తానని చెప్పేసి ఎండలో పెట్టింది. ఇక్కడైతే జామకాయలు కోసుకుంటున్నాను. చాలా కాయలు అయితే కాసిందండి ఈ సంవత్సరం అయితే. అంటే చిన్న చెట్టు, మరి అంత పెద్ద చెట్టు ఏమీ కాదు, కానీ చాలా బాగున్నాయి తీయగా. దోరగా ఉన్న కాయలంటే నాకు చాలా ఇష్టం. అప్పటికప్పుడు కోసినవన్నా కూడా నాకు చాలా ఇష్టం. రెండు రోజులు ముందు కోసినవి కట్ట అయితే నేను తిన్నాను, అప్పటికప్పుడు కోసినవి అయితేనే తింటాను. ఇంకా కోసుకుంటున్నాను అన్నమాట నేనే. అమ్మ అయితే చూపిస్తుంది. ఇంకా కాయలు అయితే అయిపోయినాయండి, అందరూ కోసేసుకున్నారంట. ఇంకా ఏ రెండు మూడు కాయలు ఉంటే నేనైతే కోసుకుంటున్నాను. చాలా తీయగా ఉన్నాయి కాయలు వచ్చేసి, చాలా దోరగా ఉన్నాయన్నమాట. జాంకాయ అనేది బాగా ముగ్గిపోయాక కూడా తినబుద్ధి కాదు, ఇలా దోరగా ఉన్నప్పుడే బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం జాంకాయ అంటే? అప్పటికప్పుడు కోసిన కాయ అయితే నాకు చాలా ఇష్టం. ఇంక ఇప్పుడైతే మేము ఐదుకి కూడా వెళ్ళి వచ్చేసాము. ఇంకా అక్కడైతే తీయలేదన్నమాట వీడియో. ఇంకా నేను చదివిన స్కూల్ అయితే ఇదే. గ్రౌండ్ అయితే పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. నాకు ఈ స్కూల్లో చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. ఇంకా చా ఆదివారం వచ్చిందంటే మాకు ఇక్కడ దగ్గరే కదా, ఇక్కడే ఆడుకునే వాళ్ళం అన్నమాట. ఇంకా ఇది కొండపాటలో గంగలమ్మ తల్లి అనేసి గుడి ఉంటుంది రోడ్డు పక్కనే. ఎప్పుడు వెళ్ళినా సరే గుడి దగ్గర ఆగి దండం పెట్టుకుని అయితే వెళ్తాము. ఇంకా వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రమే పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా దండం పెట్టేసుకుని మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము. ఇంకా రోజు వచ్చేసి బావ బర్త్డే కదండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఆదివారం అన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత చిన్నగా ప్లాన్ అయితే ఉంది, బావ చేత కేక్ అనేది కట్ చేయించాలనేసి. నేను ఇంకా అదైతే వీడియో అయితే షూట్ చేయలేదండి. సో ఇక్కడ రోడ్లు అయితే ఇలా ప్రశాంతంగా ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఏమీ ట్రాఫిక్ అలా ఏమి ఉండదు. ఇంకా ధవళేశ్వరం బ్రిడ్జి ఇది. వెళ్ళేటప్పుడైతే ఇంకా మేము కొత్త బ్రిడ్జి నుంచి వెళ్ళాము. ఇది వచ్చేసి గోదావరి ఒడ్డున ఉన్న శివాలయం అనమాట. అస్సలు ఖాళీ లేదండి గుడి అయితే. ఇంకా స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చినట్టున్నారు ఆ రోజు వచ్చేసి. నైట్ టైం కదా, లైటింగ్తో చాలా బాగుందన్నమాట గుడి వచ్చేసి. ఇంకా లక్ష్మీదేవి గుడి. నైట్ టైం గుళ్ళకి వెళ్ళాలంటే చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఫేస్ అనేది డల్ అయిపోయింది. ఒకరోజు వెళ్ళి రావడం ప్రయాణం కదండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకప్పుడైతే వీడియో తీయలేదండి, ఓన్లీ పిక్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. బాయ్.